ఏలూరు జిల్లా భీమడోలు గ్రామంలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను ఎమ్మెల్యే ధర్మరాజు సందర్శించారు. ఈ సందర్భంగా హాస్పిటల్లో అందుబాటులో ఉన్నటువంటి one zero four, one zero eight అత్యవసర అంబులెన్స్ వాహనాల పనితీరును సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం హాస్పిటల్ ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వ్యవస్థలను పూర్తిగా నిర్వీర్యం చేసి one zero four, one zero eight సేవలను ప్రజలకు దూరం చేసిందని విమర్శలు గుప్పించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పునరుద్ధరించి సమర్థవంతంగా పనిచేసేలా చర్యలు తీసుకున్నట్లుగా ఆయన తెలిపారు.
హాస్పిటల్ కూడా ఎంత నీట్గా ఉందో ఈ అన్నిటిని కూడా మనం ప్రజల దగ్గర కూడా తీసుకెళ్ళాలి. అలా తప్పుడు ప్రచారం చేసినప్పుడు మన అందరం ఖండించవలసిన బాధ్యత మనది. అంటే ఏదన్నా ఉంటే మనం చేసుకోవచ్చు తప్ప, ఇప్పుడు మనం దీని వన్ not eight దగ్గర ఉన్నాం, ఈ రోజు మనం వస్తున్నాం అని తీసుకొచ్చింది కదా కదా రన్నింగ్ లో ఉన్నదాన్ని తీసుకొచ్చి దాన్ని పరిశీలించినప్పుడు దాన్ని అన్ని రకాలుగా కూడా టెక్నీషియన్ ఉన్నాడు, అతను డ్రైవర్ ఉన్నాడు, ఏమన్నా ప్రాబ్లం ఉందంటే లేదా కండిషన్ లో కూడా అన్ని ఉన్నాయి. మనకి కొత్త వెహికల్ కూడా తీసుకున్నాం అంటే కండిషన్ పాడైపోయింది, గత ప్రభుత్వం అయింది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం అన్ని కూడా తీసుకుని చేయటం ఎక్కడికక్కడ అంటే మన నియోజకవర్గంలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరుగుతుంది. అంటే మనకి ఎలాగైతే ఒక సూర్యుడు వస్తే వెలుగు వస్తుందో అన్ని చోట్ల కూడా అదే విధంగా మనకి ఈ ప్రభుత్వం అన్ని చోట్ల కూడా సమానంగా చూసి మన అందరం వెళ్తాం. అంటే మనకి ఉన్న వాస్తవాన్ని ప్రజలందరికీ తీసుకెళ్లవలసిన బాధ్యత మనది. మన అందరం కుటుంబంలో ఉన్నాం, మనందరం కలిసిమెలిసి ఎవరైతే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా తిప్పుకొట్టవలసిన బాధ్యత మనదని.